BR9 TV news ఛానల్కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా టెక్కలి మెయిన్ రోడ్లో ఉన్న కచేరీ వీధి సమీపంలో ఉన్న కరెంటు పోల్పై పనిచేస్తుండగా సంబంధిత వ్యక్తి షాక్ తగిలి కింద పడిపోవడం జరిగింది. వెంటనే స్థానిక ఏరియా ఆసుపత్రికి తరలించగా అక్కడ చికిత్స పొందుతూ ఆయన మృతి చెందారు. ఆయన స్థానిక గొల్లదాసుపేట గ్రామానికి చెందిన వ్యక్తిగా గుర్తించారు. ఆయనకు ఒక భార్య, ఒక అబ్బాయి ఉన్నాడు. ఆయన మృతి పట్ల సంబంధిత గ్రామ ప్రజలు విచారణ వ్యక్తం చేస్తూ వారికి తగిన న్యాయం చేయాలని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నారు.
సాకే అది కరెంట్ పోల్ అలాగే ఉంది.